JANABHERI NEWSకి స్వాగతం. చిత్తూరు జిల్లా కుప్పం నియోజకవర్గంలో తెలుగుదేశం అధినేత మాజీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు భార్య నారా భువనేశ్వరి రాత్రి 10 గంటల ప్రాంతంలో కంగుందికి చేరుకుంది. అక్కడ ప్రజలు ఆమె కోసం వేచి చూసి ఎంత ఆలస్యమైనప్పటికీ ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఆమె మహిళలతో మాట్లాడుతూ తప్పనిసరిగా తెలుగుదేశం ప్రభుత్వం గెలిపించుకోవాలని, చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా చేసుకునేందుకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలని కోరారు.